నెల్లూరు ఆర్ఎన్ఆర్ విద్యా సంస్థల అరాచకంపై విచారణ కొనసాగుతుంది. ప్రైమ్ నైన్ కథనాలతో ఆర్ఎన్ఆర్ వ్యవహారంపై జిల్లా కలెక్టర్ నలుగురు సభ్యుల కమిటీని నియమించగా విచారణ ప్రారంభించారు. ఈ కమిటీలో డీఈఓ, డిఎంహెచ్ఓ, బీసీ వెల్ఫేర్ అధికారి, మైక్రో ఇరిగేషన్ పీడీ ఉన్నారు. స్కూలుకు పర్మిషన్ పెట్టి ఆ భవనంలో ఇంటర్మీడియట్ హాస్టల్ నడుపుతూ ఉండడంపై ఆరోపణలు ఉండగా నిజమేనని కమిటీ ప్రాథమిక విచారణలో గుర్తించింది. ఆర్ఎన్ఆర్ కళాశాల అనుమతులు, వారి నిర్వాకాలపై ముమ్మర దర్యాప్తు చేస్తుంది. ఇక ఈ విషయంపై మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి నరేష్ లైవ్ లో అందుబాటులో ఉన్నారు. నరేష్, చెప్పండి.
రైట్, మొత్తానికి మనం చూసుకుంటే ఆర్ఎన్ఆర్ విద్యా సంస్థల అరాచకంపై ఇప్పటికే జిల్లాకు సంబంధించినటువంటి కలెక్టర్ ఫోర్ మ్యాన్ కమిటీని కూడా నియమించడం జరిగింది. ఇటీవల కాలంలో మనం చూస్తే దాదాపు పది రోజులు కావస్తా ఉంది. ఆర్ఎన్ఆర్ సంబంధించినటువంటి అయితే హాస్టల్లో హేమశ్రీ అనే ఒక విద్యార్థిని, మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థిని అక్కడే ఆత్మహత్య పాల్పడింది. దాని ఆ విషయాలకు సంబంధించి దాదాపు కూడా ఆ రోజు ఆర్ఎన్ఆర్ కళాశాలకు సంబంధించినటువంటి, అంటే బయట అయితే ఆర్ఎన్ఆర్ స్కూల్ అయితే బిల్డింగ్ అది, దాంట్లో ఏదైతే అన్అఫీషియల్గా కూడా ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి విద్యార్థులకు వసతి గృహాలు ఏర్పాటు చేసుకొని అక్కడే ఏదైతే ఇంటర్మీడియట్ హాస్టల్ నడుపుతా ఉన్నారు. అక్కడ ఆత్మహత్య చేసుకున్న తర్వాత తల్లిదండ్రులందరూ కూడా హాస్టల్ ముందు బైఠాయించి ఒక విధ్వంసం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఆర్ఎన్ఆర్ విద్యా సంస్థలు ఆదివారం నుంచి దాదాపు కూడా ఒక వన్ వీక్ పాటు హాలిడేస్ ఇవ్వడం జరిగింది. అయితే దానిపై పూర్తి స్థాయిలో కూడా విచారణ చేపట్టేందుకు తొలితగా కూడా ఒక ఇరిగేషన్ my micro irrigation సంబంధించినటువంటి పీడి శ్రీనివాస్ మూర్తిని నియమించడం జరిగింది. అయితే ఆయన విచారించేటప్పుడు స్కూల్స్కి సంబంధించి సెలవులు ఉన్న నేపథ్యంలో సో దాన్నే కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. మొత్తానికి పదే పదే కూడా ఇదే ఇన్ఫర్మేషన్ పై, అంటే ఆర్ఎన్ఆర్ విద్యా సంస్థల అరాచకాలపై ప్రైమ్ నైన్ ప్రతినిత్యం కూడా వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. దాని మీద కలెక్టర్ ఓ ఆనంద్ దీని మీద పూర్తి స్థాయిలో కూడా ఫోర్ మ్యాన్ కమిటీని కూడా నియమించడం జరిగింది. అందులో భాగంగానే ఫోర్ మ్యాన్ కమిటీలో మొదటిగా మనం చూస్తే డిఈఓతో పాటు డిఎంఎండ్హెచ్ఓ, బీసీ ఏదైతే ఏదైతే ఇరిగేషన్ మైక్రోకి సంబంధించినటువంటి పీడీతో పాటు బీసీ వెల్ఫేర్ అధికారి కూడా నలుగురితో పాటు ఈ యొక్క కమిటీని ఏర్పాటు చేశారు. సో వాళ్ళు ఈ రోజు కానీ రేపు కానీ కళాశాలకు సంబంధించినటువంటి ఏదైతే బిల్డింగ్లో ఆత్మహత్యకు పాల్పడినటువంటి హేమశ్రీకి సంబంధించినటువంటి తోటి విద్యార్థులను అయ్యుండొచ్చు, అదేవిధంగా తల్లిదండ్రులను కూడా, అదేవిధంగా కళాశాలకు సంబంధించినటువంటి యాజమాన్యంతో కూడా ఈ ఫోర్ మ్యాన్ కమిటీ కూడా వెళ్ళబోతుంది. సో ఇప్పటి వరకు కూడా జరిగి వారం పైన అయినప్పటికి కూడా ఇంతవరకు పూర్తి నివేదికను కూడా ఇటు విద్యాశాఖ అధికారులు ఇంతవరకు తీసుకోకపోవడంపై ఇటు విద్యార్థి సంఘ నేతలు అయ్యుండొచ్చు, తల్లిదండ్రులు కూడా ప్రశ్నలు లేవెత్తుతున్నారు. ఎందుకు ఆర్ఎన్ఆర్ కళాశాలపై ఇంతవరకు కూడా ఏదైతే పూర్తి స్థాయిలో కూడా ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నారు? ఆర్ఎన్ఆర్ కళాశాల యాజమాన్యం ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల పట్ల కూడా పూర్తి స్థాయిలో కూడా ఒక ఏదైతే అంటే మానసిక ఒత్తిడి తీసుకురావడం, అదేవిధంగా పేరెంట్స్ని కూడా అనేక విధాలుగా కూడా ఇబ్బంది గురి చేస్తున్నారని చెప్పి పదే పదే కూడా సోషల్ మీడియాలో కూడా రావడం జరిగింది. మొన్న చనిపోయినటువంటి హేమశ్రీ విద్యార్థి మృత్యువాత తర్వాత కూడా తల్లిదండ్రులకు ఎవరికి తెలియకుండానే దాదాపు వారం రోజుల పాటు సెలవు ఇవ్వడం జరిగింది. సో ఈ సెలవు ఇచ్చేటప్పుడు కూడా ఎవరికి చెప్పలేదు. మళ్ళా రీఓపెనింగ్ ఎప్పుడనేది కూడా తల్లిదండ్రులతో మాట్లాడకపోవడం అనేది మనం గతంలో ఎడ్యుకేషన్ డ్రైవ్లో కూడా తల్లిదండ్రులు మనతో చెప్పడం జరిగింది. మొత్తానికి ఆర్ఎన్ఆర్ విద్యా సంస్థల అరాచకంపై ప్రస్తుతం అయితే ఫోర్ మ్యాన్ కమిటీ నియమించినందుకు నియమించినట్లుగా ఇప్పటికే మనకు తెలుస్తా ఉంది. దీనికి కలెక్టర్ ఓ ఆనంద్ పూర్తి స్థాయిలో కూడా విచారణ పూర్తి చేయాలా, దాని మీద ఎలాంటి పూర్వపరాలు మొత్తం కూడా తెలుసుకోవాలని చెప్పి ఒక కమిటీని అయితే నియమించడం జరిగింది. అయితే ఇక్కడ ప్రధానంగా ఒకటే ఆర్ఎన్ఆర్ విద్యా సంస్థలు ఏదైతే గతంలో మనం చూస్తే అక్కడ మూడు విద్యా సంస్థలకు మూడు కళాశాలకు వీరికి పర్మిషన్ ఉంది. ప్రస్తుతం ఆత్మహత్య చేసుకున్నటువంటి విద్యార్థిని ఏదైతే బిల్డింగ్ ఉందో ఆ బిల్డింగ్ ఇటు అన్అఫీషియల్గా నడుపుతా ఉన్నారు. బయట బోర్డు ఆర్ఎన్ఆర్ విద్యా సంస్థలకు సంబంధించింది కాదు, అక్కడ స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి ఇంగ్లీష్ మీడియం స్కూల్ బోర్డు ఉంది. సో అది యాక్చువల్గా స్కూల్కు సంబంధించినటువంటి పర్మిషన్ ఉన్నాయో లేవో ఇంతవరకు విద్యాశాఖ నుంచి మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. మేము చెప్తామని చెప్తున్నారు.
Right
కానీ ఒకవేళ ఉన్నప్పటికి కూడా ఇంతవరకు స్కూల్ అక్కడ రన్ చేయట్లేదు. ఒకవేళ ఈ ఈ ఈ సంవత్సరం చేయకపోయినా నెక్స్ట్ ఇయర్ రన్ చేసుకోవచ్చు. కానీ అక్కడ హాస్టల్ వసతులు ఎందుకు ఉన్నాయి, వీటి మీద పూర్తి స్థాయిలో కూడా ఎందుకు విచారణ చేపట్టలేదు? ఓ విద్యార్థి చనిపోయేంత వరకు కూడా అక్కడ హాస్టల్ ఉంది, అక్కడ స్కూల్కు సంబంధించినటువంటి బిల్డింగ్లో ఇది నడుపుతున్నారనేది తెలియదు. మొత్తానికి దీని మీద పూర్తి స్థాయిలో కూడా ఫోర్ మ్యాన్ కమిటీ విచారణ వేగవంతం చేసి తగిన న్యాయం చేసి మరలా మరో విద్యార్థినికి ఇలాంటి జరగకుండా కూడా పూర్తి స్థాయిలో కూడా జిల్లా కలెక్టర్ తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఒకవైపు విద్యార్థి సంఘ నేతలతో పాటు తల్లిదండ్రులు అదేవిధంగా సిటిజన్స్ కూడా కోరుతున్నటువంటి పరిస్థితి అయితే కనపడతా ఉంది.
right thank you Naresh.